నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మంచి కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. ములక్కాయ మసాలా కర్రీ రెసిపీ అండి. టేస్ట్లో అదిరిపోద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి దానికి కావాల్సినవి చూసండి. ములక్కాళ్ళు 2 తీసుకున్నానండి. కట్ చేసి అవి ఈనెలు తీసేసి పెట్టేసుకున్న. 3 టమాటా, 2 ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 10 జీడిపప్పు పూలు తీసుకున్నానండి. ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రేకలు ఒక 4 తీసుకున్న, ఉప్పు, మంచి నూనె, కారం, పసుపు. ముందుగా దీనికి మసాలా రెడీ చేసుకోవాలి, అది చూసేద్దాం, వచ్చేయండి. మసాలా గ్రేవీ కర్రీ కదండి, దానికి ముందుగా ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్దవి కట్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిని కొంచెం నూనెలో మగ్గిస్తామన్నమాట గ్రేవీ కోసం. ఇలా పెద్దవి కట్ చేసేసుకోండి. టమాటాలు కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. అన్నీ కట్ చేసుకొని మీకు చూపించేస్తా. ఉల్లిపాయ, టమాటా ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్న. మసాలా వేయించుకుందాం, వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసానండి. స్టవ్ వెలిగించుకున్నా. పెనం కొంచెం వేడవ్వాలి. పెనం వేడైపోయింది. ఒక 2 స్పూన్స్ అన్ని ధనియాలు వేసుకున్నా. ధనియాలు కొంచెం వేగంగానే చిన్న బిర్యానీ ఆకులు 2 వేస్తున్నా నేను. చిన్నయ్యేనండి, 2 బిర్యానీ ఆకులు వేసా. ఒక 1 ఇంచ్ చెక్క ముక్క, చిన్న స్టార్ పువ్వు, 2 ఇలాచి, ఒక 4 లవంగాయలు. ఇవి కొంచెం వేగాలండి. ఇందులోనే కొంచెం షాయి జీరా వేసా. ఇవి కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి వేగిపోయినాయి. కొన్ని జీడిపప్పు పలుకులు వేసా. ఇది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసేద్దాం. ఆ ఉల్లిపాయ వేగడం కోసం కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గాలి ఆయిల్లో.
ఉల్లిపాయలు కొంచెం మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు కొంచెం వేగిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసాం. ఇది కూడా కొంచెం మగ్గాలి టమాటా. ఈ ఉల్లిపాయ టమాటా ఇందులో మగ్గాలి కొంచెం. కొంచెం సాల్ట్ వేసేస్తానండి, చక్కగా మగ్గిపోద్ది టమాటా. మూత పెట్టేస్తున్నా, అవి కొంచెం మగ్గుతాయి. ఒకసారి కలుపుకుందాం టమాటాలు. ఇంకొంచెం మగ్గాలి, ఒక 1 మినిట్ మగ్గిపోద్ది. మూత పెట్టేసా. ఈ టమాటా ఉల్లిపాయ మగ్గిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని కాసేపు చల్లారబెట్టేసుకుంటా. మనం ముందుగా మగ్గబెట్టి ఉంచుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ మసాలా అన్నీ, అందులోనే మనం ఇప్పుడు చిన్న అల్లం ముక్క వెల్లుల్లిపాయ తీసుకున్నాం కదా, అది కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. గ్రేవీ ఫైన్గా మిక్సీ పట్టుకొచ్చేసా. ఇప్పుడు కర్రీ చేసేద్దాం వచ్చేయండి. ఈ గ్రేవీతోనే ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. కర్రీ చేసుకుందాం వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసా. ప్యాన్ కొంచెం వేడవ్వాలి. ప్యాన్ వేడైపోయిందండి. ఆయిల్ వేసేసుకుంటున్నా. ఆయిల్ కూడా కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైపోయిందండి. కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొంచెం చిటపట్లాడాలి. ఆవాలు చిటపట్లాడాయి. కొంచెం జీలకర్ర వేసా. జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటా. ఇప్పుడు కొంచెం కారం వేసేస్తున్నానండి. కూరకు సరిపడా ఇక్కడే వేసేస్తున్నా. ఒక 1 స్పూన్ వేసుకున్నా నేను. పచ్చిమిర్చి వేసేసా. పసుపు, ఇవి వేగిపోయినాయండి. మనం ముందు పట్టు పెట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ అవన్నీ, ఆ గ్రేవీ వేసేసా.
ఈ గ్రేవీ కొంచెం మగ్గాలి ఆయిల్లో. మనకి ములక్కాడలు ముదురుగా ఉన్నాయనుకోండి, గ్రేవీ కన్నా ముందు ములక్కాడలు వేసి కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. కానీ నేను తీసుకున్న ములక్కాడలు చాలా లేతగా ఉన్నాయి, తొందరగా ఉడికిపోతాయి. అందుకే గ్రేవీ ఉడికిన తర్వాత ములక్కాడలు వేసుకుంటా. ఈ గ్రేవీ కొంచెం ఆయిల్ బయటికి రావాలండి. మూత పెట్టేస్తా. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, స్లోగా వేగితే బాగుంటుంది టేస్ట్. కూర ఒకసారి కలుపుదామండి. మసాలా చక్కగా వేగుతుంది. ఇంకొక 1 మినిట్ వేగనిద్దాం మసాలా పచ్చివాసన పోయే వరకు. మూత పెట్టేస్తా. మసాలా చక్కగా వేగిపోయిందండి. నేను ఇంతవరకు ఇందులో సాల్ట్ వేయలేదు, ఉప్పు వేస్తున్నా. ముందు టమాటా మగ్గేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నా. మీరు చూసి వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. ఇది ఒకసారి కలిపేసి ఈ మసాలాలో నేను ములక్కాయలు వేసేస్తున్నా. చక్కగా ఈ ములక్కాయలకి మసాలా పేస్ట్ పట్టేయాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ములక్కాయ ఇలా వండుకుంటే. ఇప్పుడు ఒక 1 మినిట్ మూత పెట్టేస్తా. ఈ మసాలా కొంచెం ములక్కాయలకు పట్టేసింది. ఇప్పుడు ఈ మసాలా ములక్కాయలు ఉడకడానికి మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇందాక ఈ బౌల్లో గ్రేవీ తీసుకున్నా కదా, అదే బౌల్లో వాటర్ పోసి వేసుకున్నా. చాలండి ఇంత వాటరు ములక్కాయలు ఉడకడం కోసమే. ఒకసారి టేస్ట్ చూసుకుందాం. ఏది తక్కువైనా ఇలాంటప్పుడు వేసుకోవచ్చు.
నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేస్తున్నా. కారం సరిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకది ఫైనల్గా ఉడికి దీంట్లో ఇంకోటి వేస్తా, మీకు వేసేటప్పుడు చూపిస్తా. మూత పెట్టేద్దాం. ఒకసారి కర్రీ చూద్దామండి. చక్కగా ఉడుకుతుంది. ములక్కాయ ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం ములక్కాయ ఉడకనిస్తా. కర్రీ చక్కగా ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. ములక్కాయ కూడా లేతగా ఉంది, ఉడికిపోయే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కసూరి మేతి నలిపి వేసుకోండి. కొంచెం ఫ్రెష్ మీగడండి, పాల మీద మీగడ. ఈ గ్రేవీకి ఇది చాలా టేస్ట్ని ఇస్తుందండి. పాల మీద ఫ్రెష్గా తీసింది ఉంటుంది కదా, అది వేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇంకొక 2 మినిట్స్ మీగడేసాం కదా, ఒక 2 మినిట్స్ ఉడకనిస్తా. కర్రీ అయిపోయిందండి. నూనెంతా బయటకు వచ్చేసింది చూసారా. టేస్టీ టేస్టీ ములక్కాయ మసాలా గ్రేవీ కర్రీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తానండి నేను. మళ్ళీ బౌల్లోకి తీసాక మీకు చూపిస్తా. చూసారా, టేస్టీ టేస్టీ ములక్కాయ మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చేస్తానండి, ఒకసారి టేస్ట్ చేసి చెప్తా. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినేస్తే ఇది అసలు ఎంత అన్నమన్నా తింటున్నామో తెలియదండి, అంత టేస్టీగా ఉంది. ఒకసారి మీకు కూడా నచ్చితే చేసి చూడండి.
చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. నాన్స్ వాటికి అంత ఏమో చెప్పలేం కానీ చపాతీకి అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకే అండి, ఉంటాను, బాయ్.